మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
Mega power star Ram Charan సతీమణి ఉపాసన కొణిదెల అందరికీ సుపరిచితమే. సినిమాల్లో నటించకపోయినా ఓ స్టార్ హీరోయిన్ రేంజ్ లో పాపులారిటీ సంపాదించుకుంది. ఒకవైపు రామ్ చరణ్ భార్యగా, మెగా ఇంటి కోడలిగా తన బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు అపోలో హాస్పిటల్స్ వ్యవహారాలు చూసుకుంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. అంతేకాకుండా పలు స్వచ్ఛంద సంస్థల ద్వారా సమాజ సేవ కూడా చేస్తున్నారు. ఇక ఉపాసన తాజాగా తన కూతురు క్లీంకారాతో కలిసి హైదరాబాద్లో మెడిటేషన్ కి సంబంధించి జరుగుతున్న గ్లోబల్ స్పిరిచువాలిటీ మహోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. ఉపాసన కొణిదెల ఓవైపు అపోలో హాస్పిటల్ చైర్మన్ ప్రతాప్ రెడ్డి మనవరాలిగా ఆయన వారసత్వాన్ని నిలబెడుతూ వైద్య రంగంలో తనదైన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరోవైపు పలు సామాజిక కార్యక్రమాలు మెగా ఇంటి కోడలిగా బాధ్యతలు నిర్వహిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇవే కాకుండా బి పాజిటివ్ అనే హెల్త్ మ్యాగజైన్కు ఉపాసన ఎడిటర్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇలా సేవా రంగంలో తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. ఇక తాజాగా ఉపాసన తన కూతురు క్లీంకారాతో కలిసి హైదరాబాద్లో మెడిటేషన్ కి సంబంధించి జరుగుతున్న గ్లోబల్ స్పిరిచువాలిటీ మహోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కమలేష్ దాజీని కలిశారు. దీనికి సంబంధించిన పలు ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేశారు ఉపాసన కొణిదెల. రాష్ట్రపతితో దిగిన ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన ఉపాసన, నేడు ప్రపంచ శాంతి కోసం జరుగుతున్న గ్లోబల్ స్పిరిచువాలిటీ మహోత్సవంలో గౌరవనీయులైన భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ముజీ గారిని నా కుమార్తె క్లీంకారా కొణిదెలతో కలవడం చాలా ఆనందంగా ఉందని, ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు కామేష్ దాజీ మీకు ధన్యవాదాలు అంటూ పోస్ట్ చేశారు ఉపాసన. ఇక ప్రస్తుతం ఈ ఫోటోలు వైరల్గా మారుతున్నాయి. ఈ ఫోటోలో చిన్నారి క్లీంకారా కూడా ఉన్నప్పటికీ ఎప్పట్లాగే తన ముద్దుల కూతురు క్లీంకారా ఫేస్ కనిపించకుండా జాగ్రత్త పడ్డారు ఉపాసన. ఇక ఇది చూసిన మెగా అభిమానులు ఇంకెప్పుడు మాకు ఈ మెగా లిటిల్ ప్రిన్సెస్ ఫేస్ ని చూపిస్తారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.